Ravi bro, so మీరు మీరు రవి గారు వాళ్ళు అలానే అరుస్తారు, నేను క్వశ్చన్ అడుగుతా. ఫస్ట్ టైం ఒక యాక్టర్ని చూస్తే భయపడ్డా వారం రోజులు విరూపాక్ష తర్వాత. అందులో కోడిని తినేశారు, నోట్లో పెట్టి కోడిని తినేశారు కదా, ఇందులో ఏం తిన్నారు?
ఇందులో నాకు ఇచ్చిన సీన్స్ తిన్నాను బ్రో.
సో ఒక వెర్సటాలిటీ అనేది కొందరు యాక్టర్లో ఉంటుంది, రీసెంట్ టైమ్స్లో మీలో కనిపించింది అది.
Thank you so much bro, thank you.
so I hope ఈ సినిమాకి మీరు ప్లస్ అవుతారు అనుకుంటున్నాను.
నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను బ్రో. సో డెఫినెట్గా మీకు ఇది కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను బ్రో. Thank you.
Okay, ఈ సో ఆ సినిమాలో చాలా భయపెట్టారు కదా విరూపాక్షలో, ఈ సినిమాలో ఏ రేంజ్ వరకు మీ క్యారెక్టర్ని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అవును, హా, అంటే ఆ సినిమాలో భయపెట్టే క్యారెక్టర్ చేశా కదా, ఈ సినిమాలో ఏంటంటే ఒక కామన్ మ్యాన్. ఇప్పుడు మీరు ఒక దెయ్యంతో ఎలా రిలేట్ అవుతారో సో సేమ్ నేను మీలాగా అనమాట, ఒక కామన్ పర్సన్ లాగా. సో హీరోకి బ్రదర్గా చేస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉంటుంది, మీరు డెఫినెట్గా నచ్చేటట్టే ఉంటుంది.
Okay, Ashish గారు,
Thank you.
Ashish
సో మీరు ఫస్ట్ రౌడీ బాయ్స్ ఆ క్యారెక్టరైజేషన్, ఆ కామెడీ, ఆ యేసుప్రభు పాటలు కానివ్వండి, తర్వాత నెక్స్ట్ ఒకటి సినిమా అనౌన్స్ చేశారు, సాంగ్స్ బాగున్నాయి, మీ హెయిర్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, షెల్ఫిష్ అని. సో అది అది కాకుండా మళ్ళీ ఈ సినిమా రిలీజ్ అవుతుంది, అది ఎప్పుడు మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు షెల్ఫిష్?
అది ఈ సినిమా అయిపోయాక అది ఎక్స్పెక్ట్ అది వస్తుంది. యా,
Ashish ఇందులో మీరు ఏది వద్దంటే అదే చేసే క్యారెక్టర్ కదా, కానీ రియల్ లైఫ్లో అలా ఏదైనా చేసి దిల్ రాజు గారితో కానీ మీ ఫాదర్తో కానీ తిట్లు తిన్న తిట్లు తిన్న సందర్భాలు,
నేను నేను దిల్ రాజు ఏది చెప్తే అది చేస్తా, ఏది వద్దంటే అది చేయను నేను.
మీ ఫాదర్తో ఏదైనా తిట్లు తిన్న సందర్భాలు ఏమైనా?
అంటే కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు అన్నీ మనం ఏది చెప్తే అది చేస్తామా? మనం పేరెంట్స్ చెప్పింది రోజు తిట్లు తినడమే, ఫుడ్ తినేది నేను రోజు బిర్యానీ తినేవాడిని. సో అంటే నేను ఓవర్ ఈటర్ నేను కొంచెం. సో అలా తిట్టేవాళ్ళు, కానీ మరీ అంత సీరియస్గా ఏం చేయలేదు.
Ashish గారు, ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది.
ఓకే.
So what you say sort of entrance running towards danger and me friends చాలామంది చెప్పారు ఈ మూవీ క్యారెక్టర్స్లో. సో ఇది చెయ్యొద్దు అంటే నేను చేస్తాను ముందుకు వెళ్తున్నారు కదా. సో ఈ మూవీ ఈ మూవీలో మీరు దెయ్యాన్ని లవ్ చేయడం అంటే అంటే ఆ- ఆ అమ్మాయి ఎలా చనిపోయిందో ఇన్వెస్టిగేషన్ చేస్తారా, లేకపోతే నిజంగానే లవ్ చేస్తారా దెయ్యాన్ని?
అంటే ఆ అమ్మాయి ఎవరు అనేది తెలిసే దాంట్లో నేను లవ్ చేస్తానా ఇన్వెస్టిగేట్ చేస్తానా అనేది మే ట్వంటీ ఫిఫ్త్ రోజు చూడండి. ఇప్పుడు చెప్పేస్తే కష్టం,
ఓకే,
వైష్ణవి గారు, వైష్ణవి గారు,
కానీ that's the process. అది సినిమా ఎండ్ అయ్యేలోపు ఏం జరుగుద్ది అనేది మీరు కథ అడుగుతున్నారు ఏంటో, సో నేను అది చెప్పలేను ఇప్పుడు.
so I mean interesting element ఉండాలి కదండి ప్రతి మూవీలో. మనం ఎట్లాంటి సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ చూసాం మనం, ఇంట్రెస్టింగ్ అని.
ఇప్పుడు మీరు అడిగారంటే అది ఇంట్రెస్టింగ్ అనే కదా ఎలిమెంట్, సో మీకు ఇంట్రెస్ట్ వచ్చిందనే కదా.
యా, అంటే ఆడియన్స్ క్యూరియాసిటీ పెరగాలి కదా, అందుకే అడుగుతాను.
యా, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు అది చెప్పాను అనుకోండి, కొంచెం లీక్ ఇచ్చినట్టు అయింది. దాని తర్వాత నాకు మా డైరెక్టర్కి వన్ అండ్ హాఫ్ అవర్ నాకు డిస్కషన్ ఉంటుంది. దాని బదులు అంటే మీరు చెప్పిన ప్లాట్లో వెళ్తుంది సినిమా, కానీ వీడు లవ్లో పడతాడా, ఏమైద్ది, అసలు ఏం జరుగుద్ది అనేదే సినిమా, అసలు ఏంటి అనేదే సినిమా.
వైష్ణవి గారు, This is Chandu, anchor from Filmy Looks.
నాకు
Hi అండి.
So first of all, congratulations. So back to back me cinema select selection చాలా బాగుంది. అండ్ బేబీ తర్వాత ఇప్పటివరకు మీరు ఎన్ని స్టోరీలు విని ఉంటారు? లైక్ ఒక
ఇమీడియట్గా విన్నదైతే ఇదే సార్ నేను.
ఇదే అంటే చాలామంది ఒక సినిమా హిట్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీ హండ్రెడ్ స్టోరీస్ విన్నానని చెప్తారు కదా, సో ఆ నెంబర్ ఎక్స్పెక్ట్ చేశా.
లేదు లేదు సార్, ఇదే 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 విన్నాను.
ఓకే, అండ్ రీసెంట్గా నేను ఒక ప్రముఖ వెబ్సైట్లో ఒక న్యూస్ చూశాను. సో ప్రభాస్ గారి స్పిరిట్ మూవీలో మీరు ఆయనకి సిస్టర్ క్యారెక్టర్ చేస్తున్నారు అని. అది ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ కరెక్ట్ అయితే అప్డేట్ ఏమన్నా త్వరలో ఇవ్వబోతున్నారా, లేకపోతే టీం ఏమన్నా మిమ్మల్ని అప్రోచ్ అయ్యిందా ఏంటి?
లేదండి, నో.
ఒకవేళ వస్తే చేస్తారు?
చెప్పండి మీరు, మీరు చెప్పండి.
ఆ, మీరు చెప్పండి. అంటే మేము చదివింది మిమ్మల్ని అడుగుతున్నాం, ఇలా వచ్చింది ఒక న్యూస్ అని. సో వస్తే మీరు చేస్తారని అడుగుతున్నా.
లేదు సార్, వస్తే డెఫినెట్గా చేస్తాను, బట్ ఇప్పుడైతే ఏం రాలేదు sir.
Okay okay, thank you.
Ashish
Okay.
Thank you Vaishnavi గారు.
Ashish గారు.
హాయ్ అండి, నేను director Ajay Bhupathi. Please subscribe, share and like I G Telugu channel.
Please subscribe to
Hi guys, Prakash Raj here. Please subscribe to IndiaGlitz. Thank you.
IndiaGlitz. Support చేయండి, ఆస్వాదించండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.